హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనము నిన్న మొన్న వాన ఫుల్లుగా పడింది కదండి. నేనైతే చాలా బాధపడాను, ఇంతకు చేను మొలిసిందా లేదా అని చాలా టెన్షన్ అయిందండి నాకు. నైట్ అయితే రెండు నైట్లు అయితే సరిగా నిద్రపోలేదు, నిద్ర పట్టలేదు. మనం వచ్చేసి ఏంటంటే మన చేను అయితే బాగానే మొలిసిందండి. చేను చూడండి ఎలాగుందో, పచ్చగా ఉన్నాయి మొక్కలు చూడండి. బాగా బాగా అంటే చాలా బాగానే మొలిసింది. మనమైతే ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే అండి, మనము నీరు 4 రోజుల నుంచి వాన పడడంలో ఏమైందంటే ఒక్కొక్క చోట విత్తనాలు మొలసలేదండి. అవి మనం సాగు నాట్లు అంటాము, దానిని అయితే మనం నాటుకోవాలండి. ఇప్పుడు
ఆనించి నాటు.
చూడండి
ఆ పైన కుప్ప మీద పోయి కింద కాకుండా
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ 2 మొక్కలు ఉన్నాయి, ఇక్కడ 2 మొక్కలు ఉన్నాయి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చిందండి. ఎందుకంటే వాన ఎక్కువ శాతం పడడం వల్ల విత్తనాలు మొత్తం వాన నీళ్ళకు కొట్టుకుపోయాయండి కాలువ మట్టి. చూడండి ఎలా కొట్టుకుపోయినాయో. మనం ఈ సాగు నాట్లు అని అంటామండి. ఇవి అయితే ఇక్కడ నాటుకోవాలి మనము. ఇక్కడ ఈ మొక్క దగ్గర నుంచి నాటుకోవాలా. చూడండి ఇక్కడైతే వారకు నాటినామండి. వారకొద్దులే పైన నాటు, కొప్పు మీద నాటు అంటాడు మా ఆయన అయితే. అందుకు కాబట్టి నేనైతే పైన నాటుతున్నానండి. ఇది మొత్తం కాలువ మట్టి కొట్టుకుపోయిన గింజలేనండి. ఇలా నాటుకోవాలండి మనం. ఏడన్నా గ్యాప్ వచ్చిన కాడ విత్తనాలు అక్కడ చచ్చిపోయింటాయి. మనం మళ్ళా సాగు నాట్లు అన్నీ వేసుకోవాలి.
దగ్గరే మరి ఎడంగా వచ్చిన మరి అట్లా
ఇంత దగ్గరనా
జిట్టుకు ఒకటి జిట్టుకు ఒకటి పెట్టు.
ఇటుగా కూడా పెడితే కంకులు రావు, గాలి దోలక ఏం దోలక అవి ఇంకా
వచ్చాయి ఏం కాదు. జిట్టుకు ఒకటి పెడితే
గాలి ఆడక కంకులు వాటిని బిగించుకుపోయి బొందిపోద్ది చేను. చూడండి ఎంత దగ్గర నాటించుంటాం మా ఆయన. ఇలాగైతే నాటుకోవాలండి మనము. ఇది సాగు నాట్లు వేయడం అంటారండి. ఇప్పుడు మనం నాటిన
కప్పెట్టు మళ్ళీ బొక్కలు ఇది ఇంతనాలు కాంచినాయి బయటికి పెట్టిన ఇంతనాలు కాంచినాయి.
చూడండి ఇలా నాటుకోవాలి మనము. ఈ నుంచి ఓడదాకుందండి. ఇది అయితే చాలా చాలా గింజలు వెళ్ళాయి నీళ్ళమ్మటి కొట్టుకొని. మా ఆయన అయితే నువ్వు మళ్ళా మొక్కజొన్న నాటు అని అంటున్నాడండి. ఎందుకంటే మనకు వర్షాకాలం వస్తే కొంచెం కూరగాయలు రేటు ఉంటాయి కదండి, అందుకు వేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వు కట్ చేసినప్పుడు మట్టికాయ, చిక్కుడుకాయ, బెండకాయ నాటుకుందాం అనుకున్నాను అండి బోదల మట్టి. మా ఆయన ఏమంటున్నంటే మీరు గింజలు నాటుకో, నువ్వు మొక్కజొన్న గింజలు నాటుకు అని అంటున్నాడు. అందుకు నాటుతున్నానండి. సూపర్, అంతా పార్కు మాదిరిగా ఉంది చూడండి, అంతా పార్కు మాదిరిగా ఉంది. ఇది అదే నాటు, ఇది పట్నం గోంగూర అండి. మేము ఎందుకంటే ఎక్కువ శాతం పట్నం గోంగూరే వాడతాము. చూడండి ఎలా మొలిసిందో, ఇక్కడ నుంచి అక్కడ దాకా చిక్కగా వేసానండి. కొంచెం పతలాగా వేసింటే బాగుండు. చూడండి బాగా మొలిసింది, సేమ్ పార్క్ లాగా ఉంది. ఇది ఇంకా బాగా అంతైతే ఎలకలో ఇంకా బాగా కనపడుతుందండి. మా ఆయన ఎందుకంటే నేను గోంగూర వేసుకుంటా కొంచెం కొంచెం వదిలిపెట్టు అంటే మా ఆయన అయితే వద్దు, నువ్వు బోదిలమ్మటి వేసుకో అని అన్నాడండి. అందుకు బోదిలికేసిన. చూడండి ఎలా మొలిసిందో గోంగూర. చూడండి, ఇది నాటు గోంగూర అండి, అది పట్నం గోంగూర, అది ఎర్ర గోంగూర అండి.
ఇది ఎర్ర గోంగూర. ఇది.
ఇది నాటు గోంగూర అంటే, నాటు గోంగూర అంటే తెల్ల గోంగూర అండి, తెల్లగుంటది నాటు గోంగూర అదండి. ఇది నాటు గోంగూర. ప్లేస్ వచ్చేసి పట్నం గోంగూర, అది ఎర్ర గోంగూర. ఎక్కువ శాతం అయితే మేమైతే ఎర్ర గోంగూరే వాడతామండి, తెల్ల గోంగూర అయితే పెద్దగా వాడం, నాటు గోంగూర అయితే వాడం. చూడండి మన చేను అయితే బాగా మొలిసిందండి. నాకైతే ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా రేపటికి ఎల్లుండికి ఇంకా బాగా కనిపిస్తుందండి మన పొలము. మన పక్కన పొలం కూడా బాగానే మొలిసింది. చూడండి ఎలా మొలిసిందో, అది కూడా బాగా మొలిసింది. ఇది అది ఒకరోజు నాటినట్టే. అయితే ఇది నాటి 6 రోజులు అవుతుందండి. మనం పొలం నాటి 6 రోజులు అవుతుంది. 6 రోజులకు చూడండి సాలు కనపడుతున్నాయి. వచ్చేసి ఏంటంటే 40 రోజులకైతే కంకి అయితే వస్తుందండి. 40 రోజుల తర్వాత మనం ఏంటంటే 40 అంటే 20 రోజులకి వచ్చి మనం అయితే ఇక్కడనే ఉండాల్సింది ఉంటుందండి. అడవిలో ఇక్కడనే చేలల్లా. అడవి అంటే అడవి కాదు, మనకైతే అడవి అయితే దగ్గరనే. ఆ కాపలైనా కానీ ఎందుకంటే పందులకండి, పందులు అయితే ఇక్కడికైతే బాగానే వస్తాయి, బాగానే బాగా దున్నుతాయండి. పొలం అంతా మొత్తం తొక్కేస్తాయి, తినేస్తాయి. కంకులు అయితే అన్ని పాల కంకులు పడేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే మనమైతే ఇక్కడైతే ఉండాల్సింది ఉంటుంది. చూడండి ఇవి మొత్తం పైరులేనండి, చుట్టుపక్కల పైరు ఇదేనండి అడవి. అడవి చాలా దగ్గర ఉంటుందండి మనకు. చూడండి అడవి అంత దగ్గరుండి అడవిలో ఏంటంటే మనం ఇంత మన చిన్న పిల్లలాగా మనం పైరు చూసుకున్నప్పుడు మనమైతే కాపలైతే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే పందులు పడకుండా మనం, ఎందుకంటే ఫస్ట్ సారి వేసాం కాబట్టి పొలము, కాపలైతే ఖచ్చితంగా ఉండాలండి. వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడనే మచ్చ చేసుకోవడం కానీ మనం ఏదైనా కానీ మనమైతే ఇక్కడనే చేసుకుంటామండి మచ్చ. నేనైతే మన చేను పక్కలేదండి ఇది, ఈ పొలం అయితే మన చేను పక్కలేదు. ఇదైతే ఈ గోంగూర నాటినది అయితే మందేనండి. చూడండి ఈ పొలం మనది, ఇది అయితే మనం కౌలు తీసుకున్న పొలము, ఇది మన చేను పక్కల పొలము. అందు కాబట్టి ఈ రెండు చేలు ఒక్కసారి. మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటానండి. Okay, bye friends.